హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి శనగపిండితో అసలు పని లేకుండా గోధుమ పిండితో చాలా టేస్టీగా ఆలు బోండా ఎలా చేసుకోవాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు పల్లీలు. దీన్ని వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాం. అప్పుడే మనకి లోపల దాకా మంచిగా ఫ్రై అయ్యి తినేటప్పుడు బాగుంటుంది అనమాట, క్రంచీ క్రంచీగా టేస్టీగా. పల్లీలు ఇలా హాఫ్ ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వచ్చి మినపప్పు, తర్వాత ఒక టీ స్పూన్ వచ్చేసేసి ధనియాలు అలానే ఫుల్గా వేసుకుందాము. తర్వాత పావు టీ స్పూన్ వచ్చి ఆవాలు, జీడిపప్పు పలుకులు వేసుకుందామండి. ఒక 5-6 జీడిపప్పుల్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని వేసుకున్నాం అనమాట. అప్పుడే మనకి అన్నిట్లో తినేటప్పుడు పీసులు తగులుతూ ఉంటుందన్నమాట, టేస్ట్ బాగుంటుంది. 1 టీ స్పూన్ వచ్చి జీలకర్ర. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చిని సన్నగా తరిగి పెట్టుకున్నాము, దాన్ని కూడా వేసేసి ఫ్రై చేసుకుందాం. తర్వాత ఒక చిటికెడు పసుపు. ఇప్పుడు ఉల్లిపాయలు మనకి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మీడియం సైజ్ బంగాళదుంపని మనం బాయిల్ చేసుకుని గ్రేట్ చేసుకుని పెట్టుకున్నాం అనమాట. తురిమేసేసి దాన్ని దీంట్లో కలిపేసుకుందాం. ఇప్పుడు చేసుకోవటం అయితే చాలా easy అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. శనగపిండి పడని వాళ్ళు ఇలా గోధుమ పిండితో ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా దీన్ని కలుపుతా, ఎక్కడ నీరు అనేది అసలు ఉండకూడదండి కొంచెం, అందుకని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కిందకి పైకి కలుపుతా మనం ఫ్రై చేసుకున్నామంటే ఎక్కడైనా కొంచెం నీరున్నా కానీ మొత్తం పోతుందనమాట. ఇప్పుడు 1 టీ స్పూన్ తురిమిన అల్లం వెల్లుల్లి అనమాట. ఇలా లాస్ట్లో వేసుకోవటం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. అర టీ స్పూన్ వచ్చేసేసి కారం వేసుకుందామండి. ఇప్పుడు వీటన్నిటిని మొత్తం మంచిగా ఒకసారి కలిపేసుకుందాము.
కొంచెం కరివేపాకు. ఈరోజు నా దగ్గర ఫ్రెష్ కరివేపాకు లేదు, ఇది ఆల్రెడీ వాష్ చేసుకుని మంచిగా డ్రై చేసుకున్న కరివేపాకేను. తర్వాత వచ్చేసి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేసి మొత్తం మంచిగా కలిపేసేసి స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుందామండి. పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. దీనిలో మనం పల్లీలు, జీడిపప్పు వేసుకున్నాం కాబట్టి తినేటప్పుడు అయితే చాలా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని ఆరిన తర్వాత చిన్న చిన్న మనం బాల్స్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. అన్నీ ఇలా రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకుందాము. అరకప్పు వచ్చేసి గోధుమ పిండి, పావు కప్పు వచ్చి బియ్యం పిండి వేసుకుందాము. బియ్యం పిండి వేసుకోవటం వల్ల మంచి క్రిస్పీగా వస్తుందన్నమాట పైపూత అనేది. ఈ రెండింటిని ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత దీనికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. మనం లోపల స్టఫింగ్కి ఆల్రెడీ ముందుగానే ఉప్పు వేసేసుకున్నాం కాబట్టి చెక్ చేసుకుని దీనికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. పావు tea spoon red chilli flakes, కొంచెం పసుపు, ఒక అర టీ స్పూన్ దాకా వాము వేసుకుందాము. ఇప్పుడు దీంట్లో వచ్చి సరిపడినన్ని నీళ్ళు యాడ్ చేసుకుంటా మిక్స్ చేసుకుందామండి. పిండి వచ్చేసి మనకి ముంచుకుని పైపూత వేసుకునే విధంగా ఉంటే సరిపోతుంది, మరీ గట్టిగాను కాకుండా మరీ పలచగాను కాకుండా. ఇలా విస్కర్తో మిక్స్ చేసుకున్నామంటే మనకి ఎక్కడ ఉండలు కానీ ఏం లేకుండా చక్కగా పిండి అనేది ఈవెన్గా కలుస్తుంది అనమాట. కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుందాము. ఒక చిటికెడు వంట సోడా వేసుకుందామండి. ఇవన్నీ మంచిగా కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ బాగా కాగపెట్టుకున్న నూనె అనమాట. వేడి వేడి నూనె వేసుకుందాము. దీనివల్ల మనకి పైపూత బాగా క్రిస్పీగా వస్తుందనమాట. ఇవన్నీ ఒకసారి కలిపేసేసుకుని మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న బాల్స్ ఉన్నాయి కదా, వీటిని వేసేసుకొని చూడండి ఇలా డిప్ చేసేసి నూనె కాగిందండి ఆల్రెడీ, నూనెలో వేసుకుని వేపుకుందాము.
అంతేనండి, చాలా easy అనమాట. చాలా టేస్టీగా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా శనగపిండి అంటే గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానీ పడని వాళ్ళు కానీ ఇలా గోధుమ పిండితో కూడా చాలా టేస్టీగా ఆలు బోండా అయితే చేసుకోవచ్చు అనమాట. రెండు పక్కల మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకుందాము. అంతేనండి, తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. చూసారు కదా, మంచిగా ఫ్రై అయిపోయిందనమాట. ఇంకా తీసేసుకుందాము. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త Recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దామా? చూసారు కదా ఎంత సూపర్గా ఉందో, టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.